కాకినాడ జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులో ఏసీబీ దాడులు జరిగాయి. శుక్రవారం మధ్యాహ్నం ఏసీబీ అధికారులు ఒక్కసారిగా రెడ్ హ్యాండెడ్గా ₹1,00,000 లంచం తీసుకుంటూ పట్టుబడుతున్న ఆనందరావును అరెస్ట్ చేశారు. ఆనందరావుతో పాటు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరెడ్డి, రైటరు జగదీష్ను కూడా అరెస్ట్ చేశారు. ఒక రమేష్ అనే వ్యక్తి భూమి రిజిస్ట్రేషన్ కోసం ₹1,00,000 లంచం ఇవ్వాలని అడగగా ఆయన ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు వలపన్ని ఆ ₹1,00,000 లంచం ఇచ్చి తీసుకుంటున్నప్పుడే ఆయన ఆనందరావును రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ ఉదంతంతో జిల్లాలోని అవినీతి అధికారులు కూడా అందరూ అప్రమత్తయ్యారు. ఈ ఏసీబీ రైడ్స్ అన్ని జిల్లాల్లో కూడా కొనసాగించాలని ప్రజలు కోరుతున్నారు.